మన దేశంలో ఉగ్రవాదం ఉంది అంటే దానికి గల కారణం పాకిస్తాన్. కశ్మీర్లో ఇప్పటికీ అల్లకల్లోలంగా ఉంది అంటే దానికి కారణం పాకిస్తాన్. ఎన్నో ఎన్నో మన భారతదేశపు దుర్వ్యవస్థలకి, కష్టాలకి కారణం పాకిస్తాన్. ఈ దేశం ఎప్పుడూ కూడా మన దేశం పైన విషం చిమ్ముతూనే ఉంటుంది, అందులో ప్రధానంగా ఉగ్రవాదం రూపంలో. సో దీని కేంద్రంగా ఆ దేశానికి గట్టిగా తగిలేలాగా కొన్ని వ్యాఖ్యలు చేశారు జమ్మూ కాశ్మీర్ గవర్నర్. ఇటీవల దేశం మీద, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో తరచుగా జరుగుతున్నటువంటి ఉగ్రదాడులకు పరోక్ష కారణం పాకిస్తాన్ అన్నారు లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా. దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు విదేశీ ఉగ్రవాదుల్ని భారత్ మీదకి పాకిస్తాన్ ఉసిగొల్పుతోందని ఆరోపించారు. పాక్ కుట్రలను తిప్పికొట్టేందుకు భద్రతా బలగాలు, ప్రభుత్వం ఒక వ్యూహాన్ని రచించాయని చెప్పారు. రానున్నటువంటి మూడు నెలల్లో స్థానిక పరిస్థితుల్లో పెను మార్పు రానుందని కూడా ఆయన చెప్పారు. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో నిర్మూలించేందుకు భారత్ కృషి చేస్తోందని, ఇందుకు త్వరలోనే పెద్ద ఎత్తున బలగాలను రంగంలోకి దించుతోందని అన్నారు. ఆర్మీ, సిఆర్పిఎఫ్, పోలీస్ సిబ్బందిని మోహరింప చేస్తున్నారని, ఉగ్రదాడులను కట్టడి చేయడమే వాటి ఏకైక లక్ష్యమని ఆయన తెలియజేశారు.